దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము కాలము నెరిగి నిద్ర మేల్కొని వేళ అయినదని తెలుసుకొనుటగా. ఈ విషయం గురించి మనకు కొన్ని రోజులు దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. మరి కీ పాయింట్గా రోమాపత్రిక పదమూడు అధ్యాయం పదకొండవ వచనంలో, మీరు కాలము నెరిగి నిద్ర మేల్కొని వేళ అయినదని తెలుసుకొని అలాగున చేయుడు. ఉపసందేశముగా నిర్గమకాండం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము, సాక్ష్యపు మందసము సాక్ష్యపు మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు యెహోవా సన్నిధిని దాన్ని సవరింపవలెను. ఇది ఇశ్రాయేలుకు వారి తరతరముల వరకు నిత్య కట్టడ. యెహోవా సన్నిధిలో రాత్రి మేల్కొనే సమయము. కొన్ని సమయముల గురించి దేవుడు మనకు నేర్పించారు, కానీ ఈ దినమున రాత్రి మేల్కొనే సమయము నిర్గమకాండంలో నుంచి. సాయంకాలము నుండి ఉదయం వరకు నూనె తీస్తే ఎప్పుడు పండుకోవాలి నాయన అంటే, యాజకత్వంలో ఉంటే నీ వంతు యాజకత్వం చేస్తున్న వాడివి, యాజకత్వం చేస్తున్న వాడివైతే ఇంకా నీవు నిద్ర మర్చిపోవాలి. రాత్రులు జాగరణం చేయాలి. పగలు ఉపవాసాలు, తిండి మానేస్తే ఉపవాస పగలు ఉపవాసంలో ఉండాలి. తిండి మానేస్తే ఉపవాసము, నిద్ర మానేస్తే జాగరణం కదా. యాజకత్వము దేవుని పని, క్రైస్తవ లక్షణం ఇది. దే ఇది నిద్రపోయే కాలం కాదు, కనీసం తగ్గించుకోవాలి. మంచం మీద ఉండే కాలం కాదు, దేవుని దగ్గర మోకాళ్ళ ప్రార్థన చేయు కాలం ఇది. మీరు కాలము నెరిగి మేల్కొనుడి, వేకువజామున అయిపోయింది. లే లేలేత కిరణాల సూర్యకిరణాల ప్రచండ మంట రేపుతూ ఉంది. సూర్యకిరణాలు మన ముఖం మీద పడినప్పుడు వెంటనే తెల్లవారిపోయిందని లేవాలి. ఆరు బయట పండుకోగానే కాలమైతే, ఆరు బయట పండుకునే కాలమైతే పల్లెటూళ్ళలో నాలుగో జామునే వేకువ జాము పక్షుల కిలకిల రావాలు వినపడగానే ప్రజలందరూ కూడా, పల్లెటూర్ల వాళ్ళు అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళకి, పొలాలకు వెళ్ళిపోయి పొలాలకు వెళ్ళిపోతారు, కూలి పనులకు వెళ్ళారు కూలి పనులకు వెళ్ళిపోతారు. ఇది నిద్ర మేల్కొనే కాలము కదా. ఆ విధముగానే రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసుకుంటే, ఉరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదావారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో ఉండగను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోతున్నా, నా తోడు నీ ప్రాణము తోడు నేనాలాగు చేయువాడను కానని దావీదుతో ఉరియా చెప్పినట్లుగా మనకి కనిపిస్తుంది కదా. దావీదు మహారాజు ఈ స్థాయిలో మరి ఉరియా ఎంతో గట్టిగా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇంత గట్టిగా చెప్పిన వారు ఎవరు ఉండి ఉండరు దావీదుకి. ఎందుకంటే రాజుగారు కదా, రాజుగారు రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదువు అనే సామెత కూడా ఉంది కదా, దెబ్బలే కొదువు ఉండదు. ఇక ఎవరు మాట్లాడగలుగుతారు? కొట్టిన దానికన్నా ఘాటుగా గోడ దెబ్బ చెంప దెబ్బ కొట్టినంతకన్నా ఎక్కువగా ఘాటుగా సమాధానం ఇచ్చాడు ఊరియా. ఊరియా ఎవరంటే బత్షెబ భర్త. అంతకుముందే నాతాను ప్రవక్త బుద్ధి చెప్పాడు. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ మనుష్యుడు నీవే అన్నాడు. నువ్వు పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు ఆ మనుష్యుడు నీవే అని చెప్పాడు. చాలా తక్కువ అంచనా వేశాడు దావీదు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమి గుణపాఠం చెప్పాడు దావీదునకు? ఉరియా దావీదు అంటాడు ఉరియాతో, రాజునకు నేనే స్వయంగా సెలవు ప్రకటించుచున్నాను, నీవు ఇంటి యొద్దకు పోయి శ్రమ తీర్చుకొనుమని ఉరియాకు సెలవీయగా, అన్నపానములు సేవించి నా భార్య యొద్ద పండుకొనుటకు నేను ఇది సమయమా? యుద్ధములో ఉన్న వాడికి మోపుగా యుద్ధము జరుగుచున్న సమయమున ఇంట్లో ఉన్న వారికి సెలవు దొరికితే ప్రాణభిక్ష పెట్టినట్లేగా, గండం తప్పినట్లేగా. అతను సుఖపడతాడా, సంతృప్తి పడతాడా, తింటాడా? వీటికన్నా యుద్ధము నుండి తప్పితే ప్రాణం దక్కినట్లే కదా. ఎగిరి గంతేసే బ్రతికిపోయాను జీవుడా నేను అనే సంఘటన కదా. సంతోషములో పరిగెత్తాల్సింది పోయి చీచి ఏమిటి, దేవుని మందసం గుడారమందు ఉంటే, మా సేన నాయకులు దండుపాళెంలో పండుకుంటూ ఉంటే నేను ఇంటికెళ్ళి అన్నపానములు సేవించి సుఖపడేలాగన కనిపించుచున్నాను. చీ, ఆ మాట వింటుంటేనే నాకు చాలా బాధగా ఉంది. నేను అలాంటి వాడను కాను. అది ఎలాగో తగులుతుందంటే దావీదుకి చాలా, నీవు ఒకవేళ అటువంటి పనులు చేస్తావేమో కానీ వసంతకాలములో యుద్ధ కాలం కాబట్టి మనం అందరం యుద్ధంలోకి వెళ్ళాలి, నేను యుద్ధానికి వెళ్తాను అన్నాడు. అని అయితే నేను అలాంటి వాడను కాదు అన్నాడు కదా. మరి ఎలాంటి వాడు? అవసరమైతే యుద్ధంలో ప్రాణమైనా వదిలిపెడతాను కానీ దేశం కోసం చచ్చిపోతాడు, మందసం కోసం పోరాడతాడు, ప్రాణం వదులుతాడు. కానీ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళే రకం కాదు. కాలములన్నీ ఎరిగి నిద్ర మేల్కొని వేళ అయిందని తెలుసుకొని అలాగూ చేయడు. ఇది ఏ కాలము? నిద్రపోయే కాలం కాదు కదా. ఇంకా ఇంకా సుఖపడే కాలం కాదు కదా. దేవుని యుద్ధాలు చేయవలసిన కాలం కదా. వసంతకాలంలో యుద్ధంలోకి వెళ్ళవలసిన కాలం కదా. ఇంటి దగ్గర సుఖంగా తింటూ త్రాగుతూ పడుకునే కాలం కాదు కదా. అంధకార క్రియలను విసర్జించాలి కదా. తేజ సంబంధమైన యుద్ధోపకరణంలో ధరించు కాలం కదా. పగట పగటి ఎందు నడుచుకొనుచున్నట్లుగా నడుచుకునే కాలం కదా. కాబట్టి ఇటువంటి గొప్ప మాటలు ఈ యొక్క నిర్గమకాండంలోంచి సమూయేలు గ్రంథంలో దావీదు మహారాజు తోటి కొన్ని మాటలు ఈరోజు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. దేవుని ఈ వాక్యం నేర్పించినందుకు దేవుడు మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించును కాక. ఆమేన్.